ఒక నలుగురు దొంగలు అనుమానాస్పదంగా పారిపోతుంటే మన vehicle checking party Mortad S I Anil Reddy ఆధ్వర్యంలో వాళ్ళను చేజ్ చేసి పట్టుకోవడం జరిగింది. వాళ్ళు అనుమానాస్ప అనుమానాస్పదంగా పారిపోతుంటే ఎందుకు పారిపోతారని వాళ్ళను ఎంక్వైరీ చేస్తే వాళ్ళు ఈ ఆర్మూర్ డివిజన్లో లక్ష్మణచంద, జన్నారం ఏరియాలో, మోపాల్ ఏరియాలో ఈ చైన్ స్నాచింగ్లు చేసిరని చెప్పి వాళ్ళు ఒప్పుకో ఒప్పుకునే సందర్భంలో పంచనామా పిలిపించి ఆ నలుగురు యొక్క కన్ఫెషన్ అండ్ సీజర్ పంచనామాలు రికార్డ్ చేయడం జరిగింది. వాళ్ళు వాళ్ళ రికా కన్ఫెషన్ ప్రకారంగా వాళ్ళు మోర్తాడ్ పోలీస్ స్టేషన్లో ఒక చైన్ స్నాచింగ్, ఆర్మూర్ ఏరియాలో ఒక చైన్ స్నాచింగ్, మోపాల్ నిజామాబాద్ రూరల్ టౌన్ డివిజన్లో మోపాల్ మండలంలో ఒక చైన్ స్నాచింగ్, అదేవిధంగా లక్ష్మణ చందాల రెండు, జన్నారంలో ఒకటి, మొత్తం ఏడు చైన్ స్నాచింగ్ కేసులు ఈ రెండు గ్యాంగులు నలుగురు కలిసి దొంగతనం చేయడం జరిగింది. దానివల్ల అందు ఈ కన్ఫెషన్ అండ్ సీజర్ పంచనామా రికార్డ్ చేసి వాళ్ళ నలుగురిని అరెస్ట్ చేసి ఈరోజు కోర్టుకు పంపుతా ఉన్నాం. ఈ నలుగురి దగ్గర దాదాపు పదిహేనున్నర తులాల బంగారు చైన్లు ఏడు ఏడు చే ఏడు కేసులలో ఉన్న స్నాచింగ్ కేసులో ఉన్న మొత్తం పదిహేనున్నర తులాల బంగారం గొలుసులు వాళ్ళు దొంగతనం చేసి రికవర్ చేసి కోర్టులో జప్తు చేయడం జరుగుతుంది. రెండు బండ్లు ఏదైతే ఈ చైన్ స్నాచింగ్ ఉపయోగించడానికి ఉపయోగించారో ఒక స్కూటీ, ఇంకొకటి రెడ్ కలర్ స్కూటీ, ఒక పల్సర్ బైక్ కూడా వాళ్ళ ఇది సమక్షంలో వాళ్ళ ప్రదే వాళ్ళ నుంచి స్వాధీనం చేసుకొని కోర్టులో డిపాజిట్ చేస్తాము.
అంటే వాళ్ళు బలు బండ్లు కూడా దొంగతనం చేసే దొంగలు సార్.
బండ్లు కాదు, బండ్లు వాళ్ళే, బండ్లు దొంగతనం కాదు, బండ్ల మీద వచ్చి చైన్ స్నాచింగ్ చేయాలి.
ఎవరైనా కొట్టిర్రా సార్?
గుంజుకొని పోవడం, బండి మీద కొట్టి బండి మీద వచ్చి ఇంట్లోకి వెళ్ళి గుంజుకొని పోవడం జరిగింది. ఈ ఈ దొంగ వీళ్ళిద్దరు కలిసి ఇంకో దగ్గర మన నేరుగొండ నేరుగొండ అనేది మన ఒక వైన్ షాప్లో కుంటాల పోలీస్ స్టేషన్ సంబంధించిన ఒక వైన్స్లో పోతూ పోతూ మందు తాగడానికి దొంగతనం చేసి బీర్లు దొంగతనం చేసి తాగింది, అదొక కేసు రిజిస్టర్ అయింది.
కుంటాల కుంటాల కుంటాల.
మొత్తం ఎనిమిది కేసులలో వీళ్ళను చూపించడం జరుగుతుంది.
సార్ వాళ్ళు ఎక్కడ?
అని ఇతను మెకానిక్ లక్ష్మణ్ లక్ష్మణ్ లక్షెట్టి పెట్టిన, ఇంకొక అతను బోయస్ శేఖర్ అనే అతను డిచ్పల్లి నిజామాబాద్ జిల్లా, ఇంకో పోతూరు తరుణ్ ఈయన లక్షెట్టిపేటనే, ఇంకోటి చంటి సాయి కుమార్ ఈయన నిజామాబాద్, ఇతని నిజామాబాద్ కం కల్ కాంపౌండ్ మిర్చి కాంపౌండ్ నిజామాబాద్ జిల్లా. వీళ్ళు నలుగురు కలిసి ఒక ముఠాలాగా ఏర్పడి వీళ్ళందరికీ ఒకరికొకరు పరిచయం. ఇలా అబ్బు అనేటోడు ఐదు కేసులు ఆరు ఐదు కేసులలో ఉన్నాడు, శేఖర్ రెండు కేసులలో ఉన్నాడు, తర్వాత తరుణ్ నాలుగు కేసులలో ఉన్నాడు, సాయి కుమార్ రెండు కేసులలో ఉన్నాడు.
అబ్బు ఏ వన్.
నిజామాబాద్ జిల్లా ప్రజలందరికీ నేను తెలియజేసేది ఏంటంటే, ఏదైనా గుర్తు తెలియని వ్యక్తులు మన ఊర్లో ఇటు స్నాచింగ్ చేసే వాళ్ళందరూ మొదట వచ్చి అబ్జర్వేషన్ చేసుకొని ఊర్లలో ఒక రెండు మూడు సార్లు గస్తీ తిరిగి వాళ్ళు అబ్జర్వ్ చేసి ఒంటరిగా ఉన్న మహిళలను లేకపోతే ఒంటరిగా నడుచుకుంటూ వెళ్తున్న మహిళలను టార్గెట్ చేసి మెడలో ఉన్న బంగారు ఆభరణాలు, వాళ్ళ పొజిషన్లో ఉన్న బంగారు ఆభరణాలు కూడా ఎత్తుకొని పోవడం జరుగుతూ ఉంది. అందుకనే ఈ గ్రామస్తులు ప్రతి ఊళ్ళో ఈ జిల్లాలో ఉన్న గ్రామస్తులందరికీ తెలియజేయనగా, ఎవరైనా కొత్త వ్యక్తులు వచ్చినట్లయితే వాళ్ళ అవకాశం ఉంటే వాళ్ళ ఫోటో కానీ వాళ్ళ బండి నెంబర్లు కానీ మన మాకు ఫోటో తీసేసి మా పోలీసులు షేర్ చేస్తే, అదేవిధంగా మీరు అవసరమైతే ఆపి కొత్త వ్యక్తులు వస్తే అనుమానం ఉంటే ఆపి మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము వాళ్ళని తరువుగా వెరిఫై చేసి వాళ్ళ యొక్క యాంటిసిడెంట్ వెరిఫై చేసి వాళ్ళను చట్ట వాళ్ళ ఇట్లాంటి కేసులలో జనరల్గా అనుమానం బండి నెంబర్లు లేకున్నా కానీ అనుమానంగా తిరుగుతున్నా కానీ ఖచ్చితంగా వాళ్ళు మనము నేరాలు చేయడానికి ఉపయోగపడుతుంది. బండి జనరల్గా సొంత బండి ఉన్న వాళ్ళు రైతులు కానీ లేకపోతే వ్యాపారస్తులు కానీ బండి నెంబర్లు లేకుండా తిరిగే బండి నెంబర్లు లేకుండా తిరగరు. జనరల్గా నేరాలు చేసే వాళ్ళు మాత్రమే దా బండి నెంబర్లు లేకుండా తిరుగుతారు. కాబట్టి అట్లాంటి ఇన్ఫర్మేషన్ ఉంటే ఖచ్చితంగా మాకు సమాచారం ఇచ్చినట్లయితే ఈ నేరాలను అదుపు చేయడంలో పబ్లిక్ కూడా భాగస్వామ్యం అవుతారు, మాకు సహకరించిన వాళ్ళు అవుతారు. మనం ఫర్దర్గా గ్రామాల్లో మా అమాయకులైన వ్యక్తుల బంగారు ఆభరణాలను కానీ సొత్తు కానీ దోపిడీ జరగకుండా ఆపే వాళ్ళు ఆపే విషయంలో మీరు భాగస్వాములు కావాలని నేను కోరుకుంటున్నాను.